ప్రతి గ్రామంలో గ్రామదేవతకి సంబంధించిన ఆలయం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అలానే ఇక్కడ కూడా పూర్వం దుష్టశక్తిని అంతం చేయడానికి అగ్ని నుండి Valluramma తల్లి వెలసిందని పురాణం. మరి Valluramma తల్లి ఎలా వెలసింది, ఈ తల్లి వెలసిన ఆలయం ఎక్కడ ఉందనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో వల్లూరు అనే గ్రామంలో శ్రీ Valluramma ఆలయం ఉంది. ఈ తల్లి ఎన్నో మహిమలు గల తల్లిగా పేరుగాంచింది. భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ భూత పిశాచాలను సైతం వణికించిన తల్లి Valluramma. ఈ ఆలయ పురాణానికి వస్తే ఒంగోలు ప్రాంతానికి అవతలి వైపున ఉండే ప్రాంతాలు వెంకటగిరి రాజుల ఆధీనంలో ఉండేవి. ఒంగోలు ప్రాంతం మందపాటి రాజుల ఆధీనంలో ఉండేది. అయితే కొన్ని కారణాల వలన ఈ రెండు రాజ్యాలకి శత్రుత్వం విపరీతంగా ఉండేది. దీంతో ఒకసారి వెంకటగిరి రాజు కేరళ మాంత్రికుడిని రప్పించి ఒంగోలు రాజ్యం పైన భూతశక్తిని ప్రయోగించాడట. అప్పుడు ఆ రాజ్యంలోని పశువులు, ప్రజలు ఒక్కొక్కరిగా చనిపోతుండగా ఆ రాజు మహాచండీ యాగం జరిపించగా ఆ యాగానికి ఆహుతిగా అద్దంకి నాంచారమ్మను ఆహ్వానించారు. ఇక ఈ యాగం ముగిసే సమయానికి అగ్ని నుండి ఒక దివ్యమూర్తి ఉద్భవించి జ్వాలగా మారగా ఆ జ్వాల రూపం స్త్రీ రూపంగా మారి ఆ ప్రదేశంలోనే వల్లూరమ్మగా ఆవిర్భవించింది. ఇక ఆ తల్లి స్వయంభూగా వెలసిన తర్వాత దుష్టశక్తులు పూర్తిగా అంతమైనాయి. ఈ తల్లికి అద్దంకి నాంచారమ్మ, ఇతముక్కుల జ్వాలాముఖి అనే అక్కలు ఉన్నట్లుగా చెబుతారు. అందుకే భక్తులు వీరి ముగ్గురిని అక్కా చెల్లెళ్లుగా భావించి పూజలు చేస్తుంటారు. ఈ ఆలయ విషయానికి వస్తే దుష్టశక్తుల పాలిట సింహస్వప్నమైన ఈ తల్లి కొలువైన ఈ ఆలయానికి కొత్త వాహనాలు కొన్నవారు వారి వాహనాలకు ఇక్కడ పూజలు చేస్తుంటారు. శక్తి స్వరూపమైన ఈ తల్లి కొలువై ఉన్న ఈ ఆలయానికి దేవి నవరాత్రులు, సంక్రాంతి సమయాల్లో భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.